AP TET 2024 ఫిబ్రవరిలో జరిగినటువంటి ఫిబ్రవరి 29వ తేదీన జరిగినటువంటి మార్నింగ్ సెషన్ ఇది. SGT paper, ఇది SGT paper. ఈరోజు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదలుచుకున్నాను. అయితే మన యొక్క యాప్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. Ganitham with Ganesh అనే పేరు మీద ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఆ యాప్ నందు స్కూల్ అసిస్టెంట్ అండ్ SGTకి సంబంధించి మనము మ్యాథ్స్ అనేది కోర్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ కోర్సు నందు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఇంటర్మీడియట్ కూడా, ఇంటర్ కూడా చెప్పబడును. అదేవిధంగా ప్రతి మనకు ఉన్నటువంటి 11 టాపిక్స్ ఉన్నాయి. ఈ 11 టాపిక్స్కి ప్రతి టాపిక్కి లెవెల్ 1 ఒక 100 క్వశ్చన్స్, లెవెల్ 2 ఒక 100 క్వశ్చన్స్, లెవెల్ 3 ఒక 100 క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా మీకు షార్ట్ పీరియడ్లో ఒక 30 సెకండ్స్లో ఏ విధంగా ఆన్సర్ చేయగలగాలి, అది ఇంటర్మీడియట్ అవ్వచ్చు, 10th class లోపు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. 30 సెకండ్స్లో మన యొక్క టార్గెట్ 30 సెకండ్స్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయగలగాలి. ఆ విధంగా ప్రయత్నం చేయాలంటే సాధ్యం కాని పని, కానీ సాధ్యం కాని పనిని కూడా మనం సుసాధ్యం చేసుకోవడమే మన యొక్క లక్ష్యం, మన యొక్క టార్గెట్. అది ఎలా సాధ్యపడుతుంది అన్న విషయాన్ని నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే, ఒక ప్రాబ్లము, ఒక మోడల్ క్వశ్చన్ని, ఒక మోడల్లో ఉన్న క్వశ్చన్ని మనం ఏం చేస్తామంటే ఒకసారి కాకుండా 10 టైమ్స్ లేదా 20 టైమ్స్ మనము ప్రాక్టీస్ చేసినట్టయితే ఆ మోడల్ క్వశ్చను మనకి ఎగ్జామ్ హాల్లో కనిపించినట్టయితే ఖచ్చితంగా మీరు 30 సెకండ్స్లో చేయగలుగుతారు. ఎందుకు అలా చెప్తున్నానంటే, ఒక క్వశ్చన్ అనేది 10 టైమ్స్ చేసే కంటే 20 టైమ్స్ చేస్తే ఇంకా ఫాస్ట్గా చేయగలుగుతారు. అంటే స్టెప్స్ అనేవి క్రమంగా తగ్గిస్తూ పోతూ ఉంటారు. తదనుగుణంగా మనము 30 సెకండ్స్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయగలిగే స్థాయికి మనము రావడం జరుగుతుంది. అది లెవెల్ 1 క్వశ్చన్ అయినా, లెవెల్ 2 క్వశ్చన్ అయినా, లెవెల్ 3 క్వశ్చన్ అయినా మనం చేయవలసింది ఏంటంటే, ఒక మోడల్కి సంబంధించినటువంటి ప్రశ్నని, ఒక ప్రశ్ననే మనం ప్రాక్టీస్ ఎన్నిసార్లు చేయాలి, 20 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి.
అలా ఆ మోడల్కి సంబంధించి మనకు నచ్చినన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ అన్నింటిని కూడా మనం 20 టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మనం ఖచ్చితంగా మన టార్గెట్ ఏంటి, 30 సెకండ్స్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయగలగాలి. అంటే నెంబర్ ఆఫ్ స్టెప్స్ అనేవి ఈ నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి స్టెప్స్ అనేవి తగ్గి మన యొక్క గోల్ని 30 సెకండ్స్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఏ విధంగా చేయాలో మన యొక్క గోల్ని రీచ్ అవ్వగలుగుతాం. కాబట్టి ఈ పద్ధతిని అనుసరించిన వాళ్ళు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్లో మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్ నందు మనము ఖచ్చితంగా పోస్ట్ని సాధించగలుగుతాం. అదేవిధంగా ఎస్జిటిలో కూడా మంచి స్కోర్ని సాధించవచ్చు. మన యొక్క యాప్ నేమ్ గణితం విత్ గణేష్ ప్లేస్టోర్లో అవైలబుల్గా ఉంది. మీకు మన యొక్క కోర్సు కంప్లీట్ మ్యాథ్స్ కోర్స్ అనేది స్కూల్ అసిస్టెంట్ వారికి నెక్స్ట్ ఎస్జిటి వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగపరచుకుంటారని ఆశిస్తున్నాను. ప్రతిదీ కూడా మ్యాక్సిమం 80% షార్ట్కట్లో చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ టెట్ పేపర్లో ఈ ఎస్జిటి పేపర్స్ మనకి టోటల్గా 8 ఉన్నాయి. మొన్న ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎస్జిటి పేపర్స్, అందులో మనకి 4 ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది 5th one, ఇది పేపరు. ఈ మిగిలిన 4 కూడా అయిపోయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ టెట్ పేపర్స్ కూడా చెప్పబడును. ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ చాలా ఈజీగా ఉన్నట్టు ఉంటున్నాయి, కానీ ఇందులో కూడా షార్ట్ కట్స్ని ఉపయోగించి చేయగలిగేటట్టు ఉన్నాయి. ఇందులో కూడా ఒక 3 క్వశ్చన్స్ ప్రతి పేపర్కి ఒక 3 క్వశ్చన్స్ 4 క్వశ్చన్స్ కొంచెం క్లిష్టతరంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి ఖచ్చితంగా మీ యొక్క టార్గెట్ని రీచ్ అవ్వండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఒక పండ్ల, ఈ క్వశ్చన్ చాలా ఈజీగా ఉంది. ఒక పండ్ల తోటలో ఒక్కొక్క వరుసకి 25 చెట్లు చొప్పున 10 వరుసల్లో ఎన్ని ఉంటాయి? 10 వరుసల్లో ఒక వరుసకి ఏమో 25 చెట్లు, 10 వరుసలకి ఎన్ని చెట్లు ఉంటాయంటే 250. ఇది చాలా సింపుల్గా మనం ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది. సెకండ్ క్వశ్చన్ చూడండి. 84 టైర్లను కార్లకు అమర్చుతున్నారు. 84 టైర్లను కార్లకు అమర్చుతున్నారు. ప్రతి కారుకు 4 టైర్లు అవసరమైతే, ప్రతి టైర్ కారుకి 4 టైర్లు అవసరమైతే 4 టైర్లతో అమర్చిన కార్ల సంఖ్య ఎంత? కార్ల సంఖ్య ఎంత అని చూడండి. 4 21 జా 84, అంటే కార్ల సంఖ్య అనేది 21 రావడం జరిగింది. Second option is right answer. ఇది చూడండి, -1 అండ్ 1/8 యొక్క గుణకార విలోమం. ఇక్కడ చాలా డిఫికల్టీ ఉంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా చేయకపోతే మనం తప్పు చేసే అవకాశం ఉంది. మైనస్ని విడిచిపెట్టండి. 1 అండ్ 1/8ని మనం ఏం చేయాలి? ఇది మిశ్రమ భిన్నం, ఇది అపక్రమ భిన్నంలోకి మార్చండి. 8 1 8, 8 1 కలిపితే 9, 9/8, 9/8 ముందు మైనస్ పెట్టండి. దీన్ని దేంతో మల్టిప్లికేషన్ చేస్తే మనకి 1 రావడం జరుగుతుంది? మైనస్ 8/9తో మల్టిప్లికేషన్ చేస్తే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. ఈ 9కి 9కి క్యాన్సిల్ అయింది, 8కి 8కి క్యాన్సిల్ అయిపోతే 1 రావడం జరుగుతుంది. అప్పుడు ఈ మైనస్ 9/8కి ఈ మైనస్ 8/9 అనేది గుణకార విలోమం అవుతుంది. ఇది మైనస్ 8/9 అనేది ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, చాలా జాగ్రత్తగా చేయాలి. ఇటువంటివి ఈ మైనస్తో సంబంధం లేకుండా చేయాలి. చేసినట్టయితేనే మనకు ఆన్సర్ రావడం జరుగుతుంది, లేకపోతే మనకి రాంగ్ రావడం జరుగుతుంది. ఓకే, 9408ని ఏ కనిష్ట సంఖ్యచే భాగించినప్పుడు భాగఫలం పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది? ఇప్పుడు ఏం లేదు, 9408ని 2 చేతి భాగించండి. 2 చేతి భాగిస్తే పరిపూర్ణ వర్గ సంఖ్య అవ్వాలి. పరిపూర్ణ వర్గ సంఖ్యని వేటిని అంటారు? 625. అంటే దీన్ని రెండు సమాన కారణాంకాల లబ్ధంగా రాయవచ్చు. 25 25 625. ఈ 625ని పరిపూర్ణ వర్గ సంఖ్య అంటారు. అటువంటి పరిపూర్ణ వర్గ సంఖ్య పూర్ణ సంఖ్యలు అయ్యి ఉండాలి ఖచ్చితంగా. అటువంటి పూర్ణ సంఖ్యలు అయితే అటువంటి వర్గ సంఖ్యని పరిపూర్ణ వర్గ సంఖ్య అంటారు. వర్గ సంఖ్యలన్నీ పూర్ణ సంఖ్యలు కావు. పూర్ణ సంఖ్యలు చూడండి, వర్గ సంఖ్యలన్నీ పూర్ణ సంఖ్యలు అవుతాయి. సారీ, పూర్ణ సంఖ్యలే పరిపూర్ణ సంఖ్యలు, పరిపూర్ణ వర్గ సంఖ్యలన్నీ కూడా వర్గ సంఖ్యలు అవుతాయి. కానీ వర్గ సంఖ్యలన్నీ పూర్ణ సంఖ్యలు అయితే పరిపూర్ణ వర్గ సంఖ్యలు కావు. అది ఎలా అన్నది అప్పుడు మనం వర్గ సంఖ్యల గురించి చెప్పేటప్పుడు చెప్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ నెంబర్ని మనం 2తో డివైడ్ చేస్తే 2తో డివైడ్ చేస్తే వచ్చే సంఖ్య ఇలాంటి పరిపూర్ణ వర్గ సంఖ్య కావాలి. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. ఈ 3 చేతి భాగించామనుకోండి, 9408ని 3 చేతి భాగిస్తే ఏమొస్తుంది మనకి? ఖచ్చితంగా 3136 వస్తుంది. ఈ 3036ని ఏ విధంగా రాయొచ్చు అంటే మనము 56 × 56 అని రాయొచ్చు. అంటే రెండు సమాన కారణాంకాల లబ్ధంగా రాయగలుగుతున్నాం కాబట్టి ఇది ఏమవుతుంది? పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. అది అవుతుందో లేదో ఎలా చెక్ చేయాలంటే దీనికి వర్గమూలం కట్టండి 3136కి. అప్పుడు ఏమవుతుంది? 5 5 25. ఈ రెండు ఒక పేరు, ఈ రెండు ఒక పేరు. 5 5 25. ఇంకేం మిగిలింది మనకి? 6 మిగిలింది. ఈ పేరుని దించండి 36. అప్పుడు 5కి 5 కలిపితే 10. ఇక్కడ 6 వేస్తే ఇక్కడ కూడా 6 వేయాలి. ఈ 6తో ఈ 106ను మల్టిప్లై చేస్తే 636 ఇక్కడ రావడం జరుగుతుంది. శేషం 0. అంటే దీని యొక్క వర్గమూలం ఏమొచ్చింది? 56 వచ్చింది. అంటే ఈ సంఖ్యను ఎలా రాయొచ్చు? 56 × 56 అని రాయొచ్చు. అప్పుడు ఇది ఏ సంఖ్య అయింది? పరిపూర్ణ వర్గ సంఖ్య అయింది. కాబట్టి ఇది కూడా పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. అంటే ఈ సంఖ్యని 3 చేత భాగిస్తే వచ్చినటువంటి భాగఫలం 3136. ఆ 3136 ఏమవుతుంది? పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. కాబట్టి 3 చేత భాగించాలి. ఏ కనిష్ట సంఖ్య భాగించినప్పుడు అంటే 3 చేత భాగించినప్పుడు అవుతుందని అర్థం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటువంటి క్వశ్చన్లు ఏ విధంగా చేయాలి? దీని యొక్క చూడండి, 1,75,616 యొక్క ఘనమూలం ఎంత? ఘనమూలం అంటే cube root. Cube root of 175616. ఈ మూడు ఒక పేరు, ఈ మూడు ఒక పేరు. ఘనమూలం కట్టాలంటే మనకేం తెలియాలంటే ఘన సంఖ్యలు తెలియాలి. 1 క్యూబ్ అంటే 1, 2 క్యూబ్ అంటే 8, 3 క్యూబ్ అంటే 27, 4 క్యూబ్ అంటే 64, 5 క్యూబ్ అంటే 125, 6 క్యూబ్ అంటే 216. ఇప్పుడు మనకి ఈ వన్స్ ప్లేస్లో ఏమొచ్చింది? మనకి 6 వచ్చింది. ఇక్కడ కూడా ఈ మూడు ఒక పేరు, ఈ మూడు ఒక పేరు. ఇప్పుడు వన్స్ ప్లేస్లో ఇక్కడ 6 ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడ 6 ఉంది? ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. అంటే దీని యొక్క విలువలు వాల్యూలో, అంటే దీని యొక్క ఘనమూలంలో మనకి వన్స్ ప్లేస్లో ఖచ్చితంగా వచ్చేది ఇక్కడ 6 ఎప్పుడు వస్తుంది? 6 క్యూబ్ దగ్గర వస్తుంది. కాబట్టి ఈ 6 అనేది మనకి రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ మిగిలిన పేరు ఉంది కదా 175, ఆ 175 దేనికి దేనికి మధ్యలో ఉంది? దీనికి 5 క్యూబ్కి 6 క్యూబ్కి మధ్యలో ఉంది. అంటే 5 cube is less than 175 is less than 6 cube. అంటే 5 క్యూబ్కి 6 క్యూబ్కి 175 మధ్యలో ఉందన్నమాట. ఈ రెండిటికి మధ్యలో ఉంది. ఆ రెండిటికి మధ్యలో ఉన్నప్పుడు ఈ 5ని మనం ఆన్సర్గా తీసుకోవాలి. అంటే ఇది టెన్స్ ప్లేస్లో వస్తుంది. అంటే దీని యొక్క ఆన్సర్లో వన్స్ ప్లేస్లో 6, టెన్స్ ప్లేస్లో 5 అనేది రావడం జరుగుతుంది. ఈ 5 ఎందుకు తీసుకోవాలంటే కనిష్ట సంఖ్యనే తీసుకోవాలి కానీ గరిష్ట సంఖ్యని తీసుకోరాదు. అందుకే ఆన్సర్ అనేది 56 అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 30 నిమిషాలు గంటన్నర గల నిష్పత్తి. 30 నిమిషాలు అంటే 30 నిమిషాలు. ఈ గంటన్నరని నిమిషాల్లో మారిస్తే 90 నిమిషాలు. గంటకి 60 నిమిషాలు, అరగంటకి అర్ధ గంటకి 30 నిమిషాలు, మొత్తం కలిపితే 90 నిమిషాలు. 31 33, 1:3 option third one is right answer. Okay, 1/3 శాత రూపంలో మార్చండి. 1/3 ఇంటూ 100.
అంటే 100/3 అంటే 100/3 అంటే దీన్ని 33 and 1/3% భాగించినట్టయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. అంటే fourth one is right answer. Next, ఒక ఫ్యాను జిఎస్టీతో కలిపి 750 రూపాయలు. అంటే జిఎస్టీ 20% కలిపితే 100కి 20 కలిపితే 120% వాల్యూ, ఫ్యాన్ వాల్యూ 720 మరి ఖరీదు చేయబడింది. జిఎస్టీ కలపక ముందు ఫ్యాన్ వాల్యూ, జిఎస్టీ కలపక ముందు ఎంత ఉంటుంది? 100% ఉంటుంది అనమాట. దాని వాల్యూ ఎంత? 120% అంటే జిఎస్టీ కలిపి ఉంది దీంట్లో, కలిపి ఉన్నప్పుడు ఎంత? 720 రూపాయలు అనమాట ఫ్యాన్ ఖరీదు. అప్పుడు అసలు జిఎస్టీ కలపక ముందు ఎంత ఉండేదంటే 100% ఉంది, దాని వాల్యూ ఎంత అని అడుగుతున్నాం. అప్పుడు ఏం చేయాలి? 720 బై 120 ఇంటూ 100. 0కి 0కి పోయింది, 12 ఒకట్లు 12 ఆరులు, 6 ఇంటూ 100 600 రూపాయలు. జిఎస్టీ కలపక ముందు 100% అనమాట ఫ్యాన్ వాల్యూ. ఆ వాల్యూ ఎంత వచ్చిందో 600 రూపాయలు. First one is right answer. Okay, next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక టీషర్ట్ను 120 రూపాయలకు కొని 100 రూపాయలకు అమ్మితే కొన్న వెల ఎంత కొన్నాడు? 120 రూపాయలకు కొన్నాడు. అమ్మిన వెల ఎంత? అమ్మిన వెల ఈక్వల్ టు 100 రూపాయలకి అమ్మాడు. మరి అమ్మిన వెల తక్కువగా ఉంది, అప్పుడు నష్టమే వస్తుంది. నష్టం ఎంత అంటే 20 రూపాయలు నష్టం వచ్చింది. మరి ఆడేం అడిగాడు? నష్ట శాతం అడిగాడు, నష్టం అడగలేదు. నష్ట శాతానికి ఫార్ములా ఏంటి? నష్ట శాతం ఈక్వల్ టు నష్టము బై కొన్న వెల ఇంటూ 100. నష్టం ఎంత? 20 బై కొన్న వెల ఎంత? 120 ఇంటూ 100. 20 ఒకట్లు 26. అప్పుడు ఏమవుతుంది? 100/6, 2 మూళ్ళు 2 యాభైలు. అంటే ఏమొచ్చింది? 50/3% వచ్చింది. 50/3 అంటే 16 అండ్ 2/3% అనమాట. 16 అండ్ 2/3%. Option fourth one is right answer. Next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే నైనాకు 1.5 కేకు ముక్కను, నజ్మాకు 2.5 కేకు ముక్కను ఇచ్చారు. ఇద్దరికి ఇచ్చిన కేకు మొత్తం ఎంత? 2.5 నజ్మాకు, 1.5 నైనాకు. వీళ్ళిద్దరికి కలిపి ఏంటంటే 1 + 1/2, ఇదేమో 1 + 1/2 అంటే ఒక పూర్తి ముక్క కేకు ముక్క, ఒక హాఫ్ ముక్క, ప్లస్ వీటికి 2 అండ్ 2 బై 2 అండ్ 1/2 అంటే 2 పూర్తి ముక్కలు ఒక హాఫ్ ముక్క. అంటే వీళ్ళిద్దరిది కలిపితే 3 ముక్కలు, ఈ రెండు కలిపితే హాఫ్ హాఫ్ కలిపితే ఒక ముక్క, టోటల్గా 4 ముక్కలు ఇవ్వడం జరిగింది. Option second one is right answer.
చూడండి, 10 మంది బాలికల ఎత్తులు సెంటీమీటర్లలో కొలిచారు మరియు ఫలితాలు క్రింద ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కూడా బాలికల ఎత్తులు అనమాట, 10 మందివి టోటల్గా. అయితే సగటు ఎత్తు కంటే ఎక్కువ ఎత్తు కలిగిన అమ్మాయిల సంఖ్య ఎంత అన్నాడు. అసలు ఈ అమ్మాయిలు 10 మంది అమ్మాయిల యొక్క ఎత్తులు సగటు కనుక్కోవాలి. సగటు కనుక్కోవాలంటే ఇంత పెద్ద నెంబర్లు ఇచ్చిన తర్వాత వీటన్నిటిని కలపడము, తర్వాత 10 చేత భాగించడం, ఇవన్నీ చేసే కంటే ఇవన్నీ కూడా 130కి దగ్గరగా ఉన్నాయి కాబట్టి సగటు 130 అనుకుందాం. సగటు 130 అనుకుందాం. ఆ 130ని ప్రతి ఒక్క దాంట్లో తొలగించండి, ఇంకా 5 మిగిలింది ఇక్కడ. ప్లస్ ఇక్కడ ఎంత మిగిలింది? 20 మిగిలింది. ఇక్కడ ఎంత మిగిలింది? 9 మిగిలింది. ఇక్కడ ఎంత మిగిలింది? -2 మిగిలింది. ఇక్కడ ఎంత మిగిలింది? 21 మిగిలింది. ఇక్కడ 2 మిగిలింది. ఇక్కడ 16 మిగిలింది. ఇక్కడేమో 19 మిగిలింది. ఆ పక్కన 13 మిగిలింది. ఆ పక్కనే 11 మిగిలింది. వీటన్నిటినీ కలిపేసి బై 2 చేయండి, బై 10 చేయండి. ఆ వచ్చిన ఆన్సర్కి దీనికి యాడ్ చేయండి. అప్పుడు సగటు ఎత్తు అనేది రావడం జరుగుతుంది. ఈ రెండు యాడ్ చేస్తే 25, 25, ఓకే. ఈ రెండు యాడ్ చేస్తే 7, 7 ఈ 23, 30. ఈ రెండు యాడ్ చేస్తే 35, ఈ రెండు యాడ్ చేస్తే 24. ఇప్పుడు యాడ్ చేసినట్టయితే మనకి ఎంత వస్తుంది? 14, 1, 5, 5, 8, 11, 1 1 4 వచ్చింది. బై 10 ఈక్వల్ ఎంత వచ్చింది? 11.4. ఈ 11.4 దేనికి కలపాలి? ఈ 130 అనుకున్నాం కదా సరాసరి, ఆ 130కి 11.4ని యాడ్ చేసినట్టయితే మనకి సరాసరి ఎత్తు 141.4 వచ్చిందన్నమాట. అంటే ఈ 10 మంది బాలికల సరాసరి ఎత్తు ఎంత వచ్చింది? 141.4 రావడం జరిగింది. ఈ 141.4 కంటే ఎక్కువ ఎత్తు కలిగి ఉన్నటువంటి అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? అది వాడి క్వశ్చన్. ఈ అమ్మాయి 1, ఇంకా ఈ అమ్మాయి 2, 3, 4, 5 ఉన్నారు. కాబట్టి answer second one is right answer అవుతుంది. చూడండి, 141.4 కంటే ఎత్తు ఎక్కువ కలిగి ఉండాలి. 143, 149, 146, 151, 150 వీళ్ళ మాత్రమే సగటు ఎత్తు కంటే ఎక్కువ ఎత్తు కలిగిన ఉన్న అమ్మాయిల సంఖ్య అన్నాడు. ఆ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక దీర్ఘచతురస్రం పొడవు 6 సెంటీమీటర్లు, పొడవేమో 6 సెంటీమీటర్లు, వెడల్పు ఏమో 2 సెంటీమీటర్లు, చుట్టుకొలత ఎంత అని అన్నాడు. చుట్టుకొలత 2 into L plus B that equal to 2 into 6 plus 4, ఇది 4 centimetres, that equal to 2 into 6 plus 4 అంటే 10, that equal to 2 10 10 జా 20, 20 centimetres. First one is right answer.
ఓకే, ఉదయం 6 గంటలు అయింది. ఉదయం ఈ విధంగా గడియారంలో ఇక్కడ 6 అనేది ఇక్కడ ఉంటుంది, చిన్న ముళ్ళు ఇక్కడ ఉంది, పెద్ద ముళ్ళు ఇక్కడ ఉంది 12 దగ్గర. అయితే ఈ ముళ్ళ మధ్య కోణం ఎంత అని అడిగాడు. ఈ ముళ్ళ మధ్య కోణం ఎంత ఉంటుంది? 180 డిగ్రీస్ ఉంటుంది. చూడండి, ఉదయం 6 గంటలకు గడియారంలో నిమిషాల ముళ్ళు మరియు గంటల ముళ్ళు మధ్య కోణం ఎంత అన్నాడు, 180 డిగ్రీలు ఉంటుంది. నెక్స్ట్, 2 సెంటీమీటర్లు 2 సెంటీమీటర్లు 2 సెంటీమీటర్లు కొలతలుగా గల రెండు ఘనాలను పక్క పక్కనే ఉంచినప్పుడు దీర్ఘఘనం పొడవు ఎంత? ఇప్పుడు ఒక 2 సెంటీమీటర్లు ఒక దీర్ఘఘనాన్ని మనం ఇప్పుడు ఇది 2 సెంటీమీటర్లు కలిగినటువంటి ఒక ఘనం ఇది. అంటే ఘనము అన్న అంటే ఏంటి అర్థం? పొడవు, వెడల్పు, ఎత్తులు మూడు కూడా సమానంగా ఉంటాయి. అటువంటివి ఇవి, ఈ రెండు కూడా ఈక్వలే ఘనాలే. ఈ రెండింటిని ఏం చేస్తున్నానంటే పక్క పక్కన పెడుతున్నాను ఈసారి. ఏ విధంగా? ఈ విధంగా పక్క పక్కన పెట్టడం జరిగింది. ఈ విధంగా పక్క పక్కన పెట్టినట్టయితే, ఈ విధంగా పక్క పక్కన పెట్టినట్టయితే అప్పుడు ఏమవుతుంది? ఇదేమో 2 సెంటీమీటర్లు, ఇది 2 సెంటీమీటర్లు, ఓన్లీ పొడవు మాత్రమే పెరిగింది. పొడవు మాత్రమే 4 సెంటీమీటర్లు అవుతుంది. వెడల్పు అనేది అలాగే ఉంటుంది, ఎత్తు కూడా అలాగే ఉంటుంది. పొడవు ఎన్ని సెంటీమీటర్లు ఉంటుంది? ఇది దీర్ఘఘనం. ఇప్పుడు ఇది దీర్ఘఘనం అంటే ఈ రెండు కూడా కలిపేశాడు, పక్క పక్కన పెట్టి కలిపేశాడు. కలిపేయడం వల్ల ఇక్కడ దీర్ఘఘనం అనేది ఏర్పడింది. ఈ దీర్ఘఘనంలో ఎటువంటి మార్పు జరిగిందంటే పొడవు అనేది మాత్రమే 4 సెంటీమీటర్లు అయ్యింది. ఇక పొడవు 4 సెంటీమీటర్లు, కానీ వెడల్పు అనేది అలాగే ఉంది, ఎత్తు కూడా అలాగే ఉంది. ఓకేనా? ఆ మార్పుని మనం గమనించాలి. అటువంటి వాటిపైన మనకి క్వశ్చన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఈ క్లాసులు అనేవి నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేయండి, అదే విధంగా ఒక లైక్ కూడా చేయండి. ఓకే, రెండు కోణాలు పూరక కోణాలు అయితే వాటి కోణాలు మొత్తము, పూరక కోణాలు మొత్తం ఎప్పుడు కూడా పూరక కోణాల మొత్తం, పూరక కోణాల మొత్తం ఎంతంటే రెండు కోణాలు ఏవైనా పూరక కోణాలు అయితే ఆ పూరక కోణాలు మొత్తం 180 డిగ్రీలు. Angle A plus angle B equal to పూరక కోణాలు అయితే 180 డిగ్రీలు అవుతాయి. మరి సంపూరక కోణాలు అన్నాడు అనుకోండి, సంపూరక కోణాలు అన్నాడు అనుకోండి, సంపూరక కోణాలు మొత్తం అన్నాడు అనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది? సారీ, సంపూరక కోణాలు అంటే 180 డిగ్రీలు, పూరక కోణాలు అన్నప్పుడు 90 డిగ్రీలు, సంపూరక కోణాలు అన్నప్పుడు 180 డిగ్రీలు అవుతుంది. ఓకే, ఇది మనకి పూరక కోణాలు అడిగాడు కాబట్టి ఇక్కడ 90 డిగ్రీలు అవుతుంది. Okay, next question.
ఇక్కడ చూడండి, పి అనేది అసలు వడ్డీ రేటు 6, ఎన్ కాల వ్యవధి అయినా అర్ధ సంవత్సరమునకు ఒకసారి వడ్డీ లెక్కించిన అయ్యే మొత్తం ఎంత? మొత్తానికి అసలు యాక్చువల్గా ఫార్ములా ఏంటంటే P into 1 plus R by 100 whole power N అనమాట. ఇది ఫార్ములా. కానీ ఇక్కడ అర్ధ సంవత్సరం అని అన్నాడు. వడ్డీ ఏమైపోద్ది అప్పుడు? అర్ధ సంవత్సరం, ఇది వడ్డీ రేట్ ఎప్పుడు కూడా సంవత్సరానికి ఉంటుంది. ఒక సంవత్సరానికైతే ఆర్ పర్సెంటేజ్, మరి ఆర్ పర్సెంటేజ్. అర్ధ సంవత్సరానికి అన్నప్పుడు, అర్ధ సంవత్సరం కన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఆర్లో సగం తీసుకోవాలి, R/2 తీసుకోవాలి. అప్పుడు ఒక సంవత్సరానికి అన్నాడు అంటే అర్ధ సంవత్సరంకి ఒకసారి ఎన్ అనేది ఒక సంవత్సరం తీసుకుంటే అప్పుడు 2n అవుతుంది అనమాట. 2 సార్లు కట్టాలన్నమాట వడ్డీ. అంటే అప్పుడు ఏమవుతుంది, P into 1 plus R by 2 by 100 into N అనేది మనకు ఒక సంవత్సరానికి అర్ధ సంవత్సరాలు ఎన్ని ఉన్నాయంటే 2 అవుతాయి అన్నమాట, 2n అవుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, పి ఇంటూ 1 ప్లస్ ఈ 2 అనేది ఈ 100ని మల్టిప్లై చేసి R by 200 whole power 2n అవుతుంది. ఈ 2n ఎక్కడుంది option? Fourth one is right answer. Okay, next పొడవు వెడల్పు ఎత్తులు వరుసగా 2p 4q 8r కలిగిన దీర్ఘఘనాకార పెట్టి యొక్క ఘనపరిమాణం. ఘనపరిమాణం ఎప్పుడు కూడా దీర్ఘఘనానికి LBH, ఇది ఎల్, ఇది బి, ఇది హెచ్, అంటే 2p into 4q into 8r. ఎక్కడుంది? Third one is right answer. ఇక్కడ చూడండి, X square Y Z plus X Y square Z plus X Y Z స్క్వేర్ను 8xyzతో భాగించిన అంటే X square YZ plus X Y square Z plus X Y Z square by 8xyz. అప్పుడు ఏమవుతుంది, X square YZ by hello 24 కూడా ఉందన్నమాట, 24 కూడా ఉంది, 24 24 ఇంటూ అప్పుడు ఏం చేయాలి, 8 1 జా 8 3 జా. ఓకే, ఈ 8 అనేది పోతుంది. ఇప్పుడు మనకి ఈ 3 ఇక్కడ చూడండి, 3x square YZ plus 3xy square Z plus 3xyz square ఇక్కడ మిగిలింది. ఈ ప్రతి టర్మ్ని కూడా ఈ XYZతో భాగించాలి. XYZ XYZ XYZ. Okay, ఇప్పుడు ఇక్కడ XYZకి ఇక్కడ XYZకి పోతే పైన ఎక్స్ మిగులుతుంది, అంటే 3x. ఇక్కడ XYZకి ఇక్కడ XYZకి పోతే ఇంకా వై మిగులుతుంది, 3y. ఇక్కడ XYZకి ఇక్కడ XYZకి పోతే పైన జెడ్ మిగులుతుంది, 3z. ఇప్పుడు 3 into X plus Y plus Z. ఎక్కడుంది option? Second option is right answer. ఇక్కడ చూడండి, 3.61492 into 10 power 1. 10 power 1 value anything power 0 is 1. దీని value 1. 1 into something same అదే వాల్యూ రావడం జరుగుతుంది. ఎక్కడుంది option? Fourth one is right answer. చూడండి, x equal 3 అయినా x equal 3 వద్ద 2 minus 8x plus 4x plus 4 యొక్క వాల్యూ అన్న 2 minus 8 into 3 plus 4 into 3 plus 4 4 2 minus 8 3 24, 4 3 12 plus 4. చూడండి, ఈ రెండు ప్లస్లు కాబట్టి కలిపేయండి, 14. 14కి 4 కలిపితే 18, 18 మైనస్ ఈ 24, 18లో 24 పోతే minus 6, minus 6. Second one is right answer. 3 కిలోగ్రాములకి ఎన్ని మిల్లీగ్రాములు అన్నాడు. అసలు 3 కిలోగ్రాములు కేజీ అంటే 3000 గ్రాములు. 3000 గ్రాములు, గ్రాముల్లో కన్వర్ట్ చేశాను ఫస్ట్. మిల్లీగ్రాముల్లోకి ఎలా చేస్తున్నాను చూడండి. ఒక గ్రాముకి ఎన్ని సెంటీగ్రాములు అంటే 100 సెంటీగ్రాములు. అంటే గ్రాముల ప్లేస్లో ఏం రాస్తానంటే 100 సెంటీగ్రాములు అని రాస్తాను. సెంటీగ్రాములు అని రాస్తున్నాను. నేను కిలోగ్రాములు దేంట్లో కన్వర్ట్ చేశాను? గ్రాముల్లో కన్వర్ట్ చేశాను. ఈ గ్రాముల ప్లేస్లో ఏం రాశాను? 100 సెంటీగ్రాములు అని రాశాను. ఇప్పుడు ఏమైంది? 3 పక్కన ఇవి ఒక 3 సున్నాలు, ఇవి ఒక 2 సున్నాలు, టోటల్గా 5 సున్నాలు పెట్టాను. 5 సున్నాలు ఏమైంది? సెంటీగ్రాములు అయింది. ఈ సెంటీగ్రాముల్ని ఇప్పుడు మిల్లీగ్రాముల్లో మార్చాలి. సెంటీగ్రాముకి మిల్లీగ్రాములు అంటే 10. అంటే ఇది 3 పక్కన 5 సున్నాలు ఇంటూ సెంటీగ్రాముకి ఈ సెంటీగ్రామ్ ప్లేస్లో ఏం రాస్తానంటే 10 మిల్లీగ్రాములు అని రాస్తాను, మిల్లీగ్రాములు. అప్పుడు ఇప్పుడు 3 పక్కన ఇవి ఒక 5 సున్నాలు, ఇది ఒక సున్నా, మొత్తం 3 పక్కన 6 సున్నాలు పెట్టాలి. 1 2 3 3, ఇది ఒక 3. ఇప్పుడు 3 పక్కన 6 మిల్లీగ్రాములు. ఎక్కడ ఉంది మిల్లీగ్రామ్? 3 పక్కన 6 సున్నాలు, 3 పక్కన 6 సున్నాలు. Third one is right answer. Next కొంచెం చూడండి, 1 గంట 10 నిమిషాలు 12 సెకండ్లను సెకండ్లో మార్చండి. ఒక గంటకి ఎన్ని నిమిషాలు అంటే మనకి 60 నిమిషాలు. 60 నిమిషాలు. మరి 60ని అలాగే ఉంచి నిమిషానికి ఎన్ని సెకండ్లు అంటే 60 సెకండ్లు.
అంటే టోటల్గా 3600 సెకండ్లు. అంటే ఒక గంటకి, ఒక గంట ప్లేస్లో ఏం రాశానంటే 3600 సెకండ్లు అని రాస్తున్నా. అంటే సెకండ్లోకి చేంజ్ చేస్తున్నా. 10 నిమిషాలకి ఒక నిమిషానికైతే 60 సెకండ్లు. మరి 10 నిమిషాలకి ఎన్ని సెకండ్లు అవుతుంది అంటే 10 × 60 అంటే 600 సెకండ్లు 10 నిమిషాలు. యాక్చువల్గా 12 సెకండ్లు అంటే 12 సెకండ్లు. టోటల్గా కలిపేస్తే 2 1 12 1 4 ఇన్ని సెకండ్లు అనమాట. 4212 సెకండ్లు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఒక గోడౌన్ 15 మీటర్లు, 12 మీటర్లు, 10 మీటర్లు కొలతలు గల దీర్ఘఘన రూపంలో ఉంది ఒక గోడౌన్. ఒక్కొక్క దీర్ఘఘనం పెట్టే ఘనపరిమాణం 18 మీటర్ క్యూబ్ అయితే అందులో ఉంచగల పెట్టెల సంఖ్య ఎంత? అసలు గోడౌన్ ఎంత ఉందంట? చాలా పెద్దది గోడౌన్, అది ఇంత ఈ కొలతలతో కలిగి ఉంది. ఇది గోడౌన్ అనుకుందాం. ఇది గోడౌన్. ఈ గోడౌను 15, 12, 10 కొలతలతో ఉంది. అయితే ఈ గోడౌన్ దీర్ఘఘనాకారంలోనే ఉంది. ఓకే, మరి చిన్న చిన్న పెట్లు ఉన్నాయి ఇలాగా, ఇవి కూడా దీర్ఘఘనాకారంలో ఉన్నాయి. ఈ పెట్టి యొక్క ఘనపరిమాణం ఎంత ఇచ్చాడు? 18 మీటర్ క్యూబ్ ఇచ్చాడు. అయితే ఇటువంటివి ఇందులో ఎన్ని పడతాయి అని అడిగాడు. ఎన్ని ఉంచగలము ఇటువంటి ఇవి పెట్టెలు, ఈ పెట్టెల్ని ఇందులో ఎన్ని ఉంచగలము అని అడిగినప్పుడు ఈ పెట్టె యొక్క చూడండి, ఈ గోడం యొక్క ఘనపరిమాణం బై ప్రతి పెట్టి యొక్క ఘనపరిమాణం. అంటే గోడం యొక్క ఘనపరిమాణం ఏమవుతుంది? 15 × 12 × 10 బై ఇది గోడం యొక్క ఘనపరిమాణం బై ఒక పెట్టి యొక్క ఘనపరిమాణం ఎంత ఇచ్చాడు? 18 ఈ చూడడం జరిగింది. ఆ 18 చేతి భాగిస్తే అయిపోయింది. 3 ఐదులు 3 ఆరులు, 6 ఒకట్లు 6 రెళ్ళు, 5 రెళ్ళు 10, 10 పదులు 100. అంటే ఇటువంటివి 100 పెట్టెల్ని ఈ గోడంలో ఉంచగలమాట. First one is right answer. వృత్తాకార పైపు యొక్క వ్యాసార్థం 14 సెంటీమీటర్లు. పైపు చుట్టూ ఒకసారి చుట్టి రావడానికి అవసరమగు టేపు పొడవు ఎంత? వ్యాసార్థం are equal ఎంత ఇచ్చాడు? 14 సెంటీమీటర్లు ఇచ్చాడు. ఒక వృత్తాకార పైపు ఉంది. ఆ పైపు చుట్టూ ఈ పైపు యొక్క వ్యాసార్థం ఆర్ ఇచ్చాడు. ఈ పైపు చుట్టూ ఒకసారి చుట్టూ రావడానికి ఎంత టైం పడుతుంది? ఆ దాన్నే వృత్తం యొక్క చుట్టుకొలత అంటారు, దాన్నే 2 πr అంటారు. That equal to 2 into pi అంటే 22/7, ఆర్ అంటే 14, 7 రెళ్ళు, 2 రెళ్ళు 4, 4 22 88 సెంటీమీటర్లు. ఎక్కడుంది? Third one is right answer. ఈ విధంగా చేయాలి. Okay, thank you.